హాయ్ అన్న.
ఏంటి మన Megastar chiranjeevi గారు, anilravipudi మొత్తం గ్రేట్ కాంబో సెట్ అయింది. ఎట్లా ఫీల్ అవుతున్నారు బ్రో?
అన్న చాలా ఒక మెగా డెవోటీగా చాలా ఫీల్ అవుతున్నాను. ఒక మెగా అభిమానిగా నేను ఏం చెప్తున్నా అంటే వాళ్ళ కాంబినేషన్ బాగుంటది. అసలు కామెడీ టైమింగ్ లో పండించడం మెగాస్టార్ ముందుంటాడు, అందులో నో డౌట్. ఓ చంటబ్బాయి గానీ, ఒక అల్లుడా మజాక్ గానీ, ఇంకా శంకర్ దాదా ఎంబీబీఎస్ గానీ, జిందాబాద్ గానీ, దానిలో టైమింగ్ కరెక్ట్ సెట్ అయినాడు. శంకర్ దాదా చిన్న ఎంబీబీఎస్ అనే సినిమా ఆ కామెడీ టైమింగ్ బ్లాక్ బస్టర్ అయింది. రోజు కోటి రూపాయలు చొప్పున అప్పట్లోనే 30-20 కోట్లు వచ్చింది సినిమా. సో నేనేమంటానంటే anilravipudi అనే అతను డైరెక్టర్, అదేంటంటే చిరునవ్వులు చిందించడంలో ముందుంటాడు. ప్రేక్షకులను చిరునవ్వులు చిరుమందాసంతో గానీ విపరీతమైనటువంటి కామెడీ చేయడంలో గానీ ముందుంటాడు. అంతేనే F2 F3 గానీ, తర్వాత అంతకు ముందు వచ్చినటువంటి కొన్ని సినిమాలు గానీ బ్లాక్ బస్టర్ అయినాయి. సరిలేరు మీకెవరు గానీ, అంతెందుకు నువ్వు రీసెంట్ గా వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ఒక రేంజ్ లో విక్టరీ వెంకటేష్ కు దాదాపు 25 ఇయర్స్ తర్వాత అఖండ విజయాన్ని అందించాడు. తెలుగు ఇండస్ట్రీ, రీజనల్ ఇండస్ట్రీగా సో ఇచ్చాడు. సో అట్లనే మన మెగా కాంబోకు Megastar chiranjeevi గారికి గత సినిమాల కంటే ఎక్కువ ఇస్తాడనే ఆశతో ఉన్నాం మేము. సో కామెడీ పండించడంలో మెగాస్టార్ దిట్ట, అందులో డౌట్ లేదు. దిట్ట అంటే ఒక పెద్ద స్థాయి,
Fast timing, comedy timing next level ఉంటుంది, అది వేరే.
ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అంతెందుకు బావగారు బాగున్నారు ఒక సినిమా ఉంది, దానిలో చూసారా? దానిలో కామెడీ పండించడంలో ఎట్లా అంటే బలంది ఒక పాట ఉంది, ఆంటీ కూతురు అమ్మో ఆఫీసర్ అని. దాంట్లో ఆటోమేటిక్ గా ఏం చేశాడంటే వాడిని కొడుతూ, అంటే ఈ విలన్ ను కొడుతూ పాట పాడుతుంటాడు. సో అట్లా కామెడీ కానీ, ఇంకోటి అదే సినిమాలో రమ్మను ప్రేమించినప్పుడు అతను ముద్దు పెట్టుకోవడానికి వస్తాడు, ఎవరు? శ్రీహరి. సో అక్కడ దున్నిపోతుని పెడతారు లైట్ ఆఫ్ చేసేసి. సో అట్లా కామెడీలో సెట్ అవ్వడానికి కానీ, ఇంకోటి ఏంటంటే ఆ సినిమాలోనే ఆ బావగారు బాగున్నారంటే ఇలా తల తిప్పడం, ఇలా తల తిప్పడం బాగుంటది, అడిగి ఇంటర్వ్యూలు పడుతుంది.
సో టైమింగ్ గురించి మనం చెప్పక్కర్లేదు, నెక్స్ట్ లెవెల్ ఉంటది. అయితే ఇప్పుడు ఒక megastar blockbuster director plus Sankranti season ఏ స్థాయిలో ఉండొచ్చు టార్గెట్ అనేది?
ఇప్పుడు చిరంజీవి గారు నటించినటువంటి రౌడీ అల్లుడు ఒక సినిమా ఉంది, దానిలో డబుల్ యాక్షన్ చేశాడు. సేమ్ అలానే డబుల్ యాక్షన్ తీస్తే మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే చాలా సంవత్సరాలు చిరంజీవి డబుల్ యాక్షన్ తీయక, సో అఫ్ కోర్స్ 2015లో వచ్చినటువంటి సినిమా ఉండొచ్చు, అది ఖైదీ నెంబర్ 150 ఉంది. సో అది ఓకే, అది పర్సనల్ గా ఇంటర్నల్ గా ఉంది, దానిలో కూడా కామెడీ టైమింగ్ కూడా బాగుంది. కానీ నాకు ఏంటంటే రౌడీ అల్లుల్లో జానీ అనే అతను వస్తాడు ముంబై నుంచి, ఆ కామెడీ బాగుంటది. అందరినీ కింద కూర్చోబెట్టడం కానీ, సిస్టమ్ అన్ని తీసేసి బాడీలు పెరుగుతున్నాయని. సో ఇలాంటి కామెడీ కానీ, ఇంకోటి ఏంటంటే చిరంజీవి గారి బావగారు బాగున్న ఉండే కొన్ని కామెడీ కానీ, తర్వాత శంకర్ దాదా ఎంబీబీఎస్ లో ఉన్నటువంటి కానీ, రౌడీ అల్లుడులో ఒక సినిమా, రౌడీ అల్లుడు కంటే గరణామగుల్లో కూడా ఉంది. గరణామగుల్లో కామెడీ ఎలా ఉంటే పెళ్ళైన తర్వాత అంత శోభన గీబన అయిపోయింది అది ఇది మామ అని వాళ్ళు రెచ్చగొడుతుంటారు, ఏ విధంగా జరిగింది శోభనం అని. అక్కడ కూడా ఏం చెప్తా అంటే కామెడీ ఉంటది అక్కడ, ఎంత పెద్ద కామెడీ, చాలా 10 నిమిషాలు ఉంటది. ఇప్పుడు మేడం నీ పైన చేసిందా, నువ్వు మేడం పైన చేసావని అక్కడ కామెడీ ఉంటది. ఏంది ఆఫీస్ లో గరణామగుల్లో ఆ కామెడీ టైమింగ్ తీసుకొచ్చి పెట్టడము అలాంటిది కామెడీ. ఎందుకంటే రౌడీ అల్లుల్లో పెద్ద జానీ చేసేది కామెడీ కానీ, శంకర్ దాదా ఎంబీబీఎస్ లో చిరంజీవి చేసే కామెడీ కానీ, అదో సామెతలు చెప్తాడు, in front of crocodile festival అని, అంటే ఏంటి అంటాడు విలన్. సో ముందుంది ముసళ్ళ పండగ అని, పిల్లలకి కానీ పండగ కానీ
సో ఇప్పుడున్న ఈ మధ్యన వచ్చిన కాల సినిమాల్లో
అలాంటి కామెడీ శంకర్ దాదా ఎంబీబీఎస్ లో ఉన్నటువంటి కామెడీ టైమింగ్ లో ఆ కామెడీ ఇంట్లో ఆ కామెడీ ఉన్నటువంటి కొన్ని సీన్లను, అలాంటి సీన్లను ఇక్కడ క్రియేట్ చేసి పెట్టాలని నా ఆశ.
సో ఈ మధ్యన వచ్చిన కాలంలో చిరంజీవి గారి నుంచి సాంగ్స్ విషయానికి వస్తే కొంచెం మనకి అంత నోటెడ్ అయిన సాంగ్ రాలేదని అనుకోవాలి. సో భీమ్స్ మొన్న వెంకటేష్ గారికి ఇచ్చిన సాంగ్ అసలు నెక్స్ట్ లెవెల్. అట్లాంటి సాంగ్ చిరంజీవి గారు పడితే ఎట్లా ఫీల్ అవుతారు?
ఇప్పుడు వచ్చిన సంక్రాంతికి వస్తున్న ఒక సినిమా వెంకటేశ్వర వచ్చింది కదా, ఆ సినిమాలో గోదావరి గట్టు పైన అనే సాంగ్ ఒక ఎక్స్ట్రాడినరీ. చివరిలో క్లైమాక్స్ లో వచ్చే పాట కూడా ఒక మంచి బాగుంటది, ఇద్దరి మధ్యలో ఇద్దరు ఏం చేసేది కూడా ఆ పాట చూడడానికి బాగా అట్రాక్షన్ ఉంటది. కానీ ఈ పాట కూడా ఏంటంటే గోదావరి గట్టు పైన ఉన్న పాట అది చూడడానికి బాగుంటది, వినడానికి కూడా బాగుంది. సో ఇట్లనే మనం ఏంటంటే రౌడీ అల్లుల్లో ఉన్నటువంటి చిరంజీవి సినిమా ఒక పాట ఉంది, ఫస్ట్ ఫస్ట్ పడతానే ఆ పాట ఉంది చూడండి, మన ఏమంటారు ఫస్ట్ పడతానే చిల్లుకా క్షేమమ్మ అని. సో అలాంటి పాట, చిల్లుకా క్షేమమ్మ కుల్లుకా కుశలమ్మ అనే పాట. సో అలాంటి పాట పడాలి. ఖైదీ నెంబర్ లో ఉన్నటువంటి రత్తాలు రత్తాలు కూడా పాట పడాలి. ఆ పాట అంటే నాకు మస్తు ఇష్టం. నీ మాటలే ముత్యాలు, నీ మాటలే నువ్వు పొట్లాలే కట్టామంటే కోట్ల కొద్ది బేరాలని పాట ఉంది. ఆ పాటలో ఉన్న రాళ్ళు లూ లూలు అనేది వచ్చినట్టు సేమ్ అలానే ఒక అల్లికను ఇక్కడ కూడా తీసుకురావాలి. సో రత్తాలు రత్తాలు పాట ఒకటి, రౌడీలలో చిలుకాక్షేమం అనే క్లాసికల్ పాట కానీ, ఈ పాట ఆ పాటలు ఇట్లాంటి మంచి మంచి పాటలు పెట్టాలి. ఇప్పుడు కూడా ఆల్రెడీ దాదాపు 8 సంవత్సరాలు అవుతుంది నోటెడ్ పాటలు లేవు చిరంజీవి సినిమాలలో. ఏంటంటే ఊరికే వస్తున్నాయి వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే రీసెంట్ గా వచ్చిన బోలా శంకర్లో ఏం అట్రాక్షన్ లేవు పాటలు. అంతకుముందు వచ్చిన సినిమాలో కొద్దిగా పర్వాలేదు, ఊపు ఊపినాయి. మన వాల్తేరు వీరయ్యలో 2-3 పాటలు బాగా ఊపాయి. సో వాల్తేరులో 2 పాటలు బాగా మంచిగా ఉన్నాయి. సో ఏదైనా కానీ ముఠామేస్త్రి సినిమాలో ఉన్నటువంటి ఒక ఫస్ట్ పాటను ఎలా క్రియేట్ చేసి సంచలన విజయమైందో, ఈ పేటకు నేనే మేస్త్రి ఈ పాటలో అలా డ్యాన్స్, ఆ డ్యాన్సు అలాంటి పాట వాల్తేరులో తీసుకొచ్చాడు. బాబీ గారికి నా కృతజ్ఞతలు అండి. ఒక మెగాస్టార్, ఒక వింటేజ్ మెగాస్టార్ తీసుకొచ్చి అలాంటి పాట పెట్టి అలాంటి స్టెప్లు వేయించిన మీకు నా ధన్యవాదాలు. ఆ కొరియోగ్రఫీ ఇట్లనే సేమ్ ఇలాంటి చిరంజీవిని మళ్ళీ చూడాలి అంటే anilravipudi గారు తీసుకొని బాగు చేయాలని నాకు కోరిక.
సో కామెడీ విషయానికి వస్తే అల్లుడా మజాకా, రౌడీ అల్లుడు లాంటి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కావాలా, లేదంటే చంటబ్బాయి, శంకర్ దాదా ఎంబీబీఎస్ లాంటి మెసేజ్ ఓరియంటెడ్ కామెడీ?
రెండు కావాలండి, ఇప్పుడు రెండు కావాలి. ఎట్లా అంటే చిరంజీవికి, ఇప్పుడు చిరంజీవి గారికి మా మెగాస్టార్ గారికి రెండు కరువైనాయి. మెసేజ్ ఇవ్వడం కరువైంది, మెసేజ్ కరువైంది, కొన్ని రకాలుగా కామెడీ ఇవ్వడం కరెక్ట్ టైంకి కూడా కరువు అయిపోయింది. సో మెసేజ్ ఓరియంటెడ్ మాత్రం కంపల్సరీ. అలా ఖైదీ నెంబర్ 1లో ఒక మెసేజ్ ఇచ్చాడు, ఊరును కాపాడుకోవాలి. అక్కడ ఊర్లో ఉన్నటువంటి కొన్ని కెమికల్ ఫ్యాక్టరీలు దాన్ని బంద్ చేసేసి ఊరును కాపాడుకోవాలి, ప్రజలను కాపాడుకోవాలి, వాతావరణంలో ఉన్నటువంటి కాలుష్యం కాకుండా ఊరును కాపాడుకోవాలి, ఇలాంటి ఒక మెసేజ్. ఇంకోటి ఏంటంటే మీరు శంకర్దాదా ఎంబీబీఎస్ లో కామెడీలో ఆ కామెడీ కావాలి, రౌడీలలో కామెడీ కావాలి, బావగారు భాగంలో మంచి కామెడీ ఉంది. సినిమా అఖండ విజయం కావడానికి చిరంజీవే దానికి కారణం. ఎట్లా అంటే దాంట్లో బ్రహ్మానందం చిరంజీవికి వచ్చే కామెడీ హైలైట్ అండి, మామూలు హైలైట్ కాదు. ఆ సినిమా తర్వాత చాలా సినిమాలలో నువ్వు బావగారు భాగంలో నువ్వు చిరంజీవి అయితే నేను బ్రహ్మానందం అని చెప్పుకుంటూ తిరిగిన రోజులు ఉన్నాయి. సో నేను అప్పుడు చిన్నపిల్లల నుండి దాదాపు 6వ 7వ తరగతి చదువుతున్నాను, 5, 6. సో రాను రాను చిరంజీవి సినిమాకు అభిమానిగా అయిన తర్వాత అలాంటి సినిమాలు ఎన్నో చూశాను. సో నా ఒపీనియన్ అంటే ఒక మెగాస్టార్ డెవోటీగా anilravipudi డైరెక్షన్ లో ఒక శంకర్దాదా ఎంబీబీఎస్, రౌడీ అల్లుడు, తర్వాత చంటబ్బాయి అని ఒక సినిమాలో ఉంది, ప్యాంటు పెట్టుకుంటే జైల్లోకి జారిపోవడాలు, చినిగిపోవడాలు ఇలాంటివి కూడా ఉండాలి. ఇప్పుడు ఆల్రెడీ వెంకటేష్ సంక్రాంతికి వస్తున్న సినిమాలో బాడీ పార్టీ గురించి ఏదో నానాక రచ్చ చేసేసి కామెడీ హైలైట్ పెట్టాడు. కొందరు బోరు కొట్టుండొచ్చు కానీ కొంచెం బాగానే ఉంది సినిమా.
సో ఆ డైరెక్టర్ గారి విషయానికి వస్తే కొంచెం క్రింజ్ ఉంటది అన్న విషయం ఒక ముద్ర పడిపోయింది ఆయనకి. అట్లాంటిది ఏమన్నా తగిలి క్రింజ్ కామెడీ అట్లాంటిది ఏమన్నా తగ్గిస్తే బాగుంటది అంటారా?
అవును, ఏం తగ్గే అవసరం లేదండి, చిరంజీవి తగ్గట్టు తీస్తే చాలు. ఇప్పుడు ఆయన ఇమేజ్ తగ్గట్టు కరెక్ట్ పర్ఫెక్ట్ గా ఆ కామెడీ యాక్టర్లను కానీ పెట్టడం కానీ ఆయన మధ్యలో ఉన్నటువంటి ఆ ఏజ్ కి తగ్గట్టు వాళ్ళను కొంచెం కామెడీ టైమింగ్ పండించే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు బ్రహ్మానందం కానీ, బ్రహ్మానందం ఇప్పుడు తగ్గిపోయాడు అనుకోండి, పోలేండి. సప్తగిరిని పెట్టినా, సునీల్ని పెట్టినా, ఆయన పేరు సత్య అని ఉన్నాడు, అతన్ని పెట్టిన తర్వాత ఇప్పుడు ఫేమస్ అయినటువంటి వెన్నెల కిషోర్ చాలా సినిమాలు ఫేమస్ అయినాడు. వాల్తేరు వీరయ్య వెనకాల ఉండి రాజేంద్ర ప్రసాద్ చాలా కామెడీ చేస్తారు, వీళ్ళు ఏం చేస్తారు అది ఇది. సో అలాంటి వాళ్ళను పెట్టి ఆయన స్థాయి తగ్గికుండా కామెడీ చేస్తే పర్లేదు.
Okay sir, thank.